ప్రేజ్లా యేసుక్రీస్తు నామంన అందరికీ శుభోదయం జూన్ పది తేదీ రెండు వేల ఇరవై ఐదు బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈ రోజు దేవుని వాక్యవాగ్దానం యోహను స్వార్త పద్నాలుగవ అధ్యాయము మూడవ వచనం శాంతి మీకు అనుగ్రహి వెలుచున్నాను నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను ఆమెన్ ప్రేమైన దేవుని జనాంగమా శాంతి స్వరూపి అయిన యేసుక్రీస్తు మనతోనే ఉంటే శాంతి సమాధానములు మనకు కుమరించబడతాయి కుమ్మరించబడి శాంతి ఆవరిస్తుంది అని గ్రహించాలి నేరు ఈ ప్రపంచంలో కానీ కుటుంబాలలో కానీ శాంతి అనేది కరువైపోయింది గతంలో అయితే ఉన్న పరిస్థితుల రీత్యా కుటుంబములో కానీ సంఘములో కానీ శాంతి సమాధానాలు ఐక్యతలు ఉండేవి నేటి కాలంలో కొంచెం అమిబడినట్లు కనిపిస్తుంది దేవుడిచ్చే ఆశీర్వాదములు మనం పొందిన తలాంతులు గొప్ప స్థితులను హెచ్చింపులను భాగ్యములు అందుకుంటున్న మనం అది ఇచ్చిన దేవునిని దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తూ శాంతిని కోల్పోతున్నాం అవన్నీ ఇచ్చిన దేవుని ఆరాధించుటకు మహిమపరుచుటకు సమయం లేనంతగా గజిబిజి ప్రపంచంలో జీవిస్తున్నాం శాంతిని కోల్పోతున్నాం సమయం లేదని షాకుతో గడిపేయడంతో శాంతి కొరబడుతుంది యేసుక్రీస్తు ప్రభువు మనుషు కుమారుడుగా ఉండి శిష్యులకు ప్రజలకు తన బోధనలు తండ్రి మాటలను చెప్పుచు శాంతికరమైన జలమల వద్ద వారిని నడిపించి ఉన్నారు నింపి ఉన్నారు అయిన వారికి యేసుక్రీస్తు ప్రభువు ఉన్నంతసేపు భయం లేదు దిగులు లేదు ఎందుకంటే ఆయన శాంతి కలవాడు కనుక దేవుడి చిత్తము నెరవేర్చిన తరువాత తండ్రి యొద్దకు చేర్చుచున్న ఏసుక్రీస్తు మీకు శాంతి అనుగ్రహించి వెళుతున్నాను అని వారితో ధైర్యం ఇచ్చే ఆదరణ కలిగిన మాటలను చెప్పి ఉన్నారు లోకంలో శాంతి కన్నా నేను ఇచ్చే శాంతి గొప్పది శ్రేష్టమైనది పరిపూర్ణమైనదని చెబుతూ దానిలోని మీరు పయనించి ఆ మార్గమున అనుసరించుచు దేవుని ఆజ్ఞను గైకొనుచు విశ్వాసములో పరిపూర్ణంగా జీవిస్తుంటే శాంతి సమాధానాలతో జీవిస్తారని ఆయన చెప్పి ఉన్నాడు కావున ఆయన మాటలను విన్నా మనం చింతించవద్దు దిగులు పడవద్దు శాంతి లేదని ఆందోళన చెందవద్దు మీ భారము యావద్దు ఆయన మీద వెయ్యము ఆయన భరించి శిలువ రక్తంలో మనల్ని విడుదల దయచేసి శాంతి సమాధానంతో నింపబడి ఉన్నాడు కనుక మీరు ఆయన ఉండగా ఏ భారము మోయవద్దు సహోదరి సహోదరుడా దేవుని యొక్క శాంతిని సమాధానమును ఐక్యతలను పొందగల భాగ్యములను త్రిఏక దేవుడు తన సంరక్షణలో విడుదల దయచేసి కృపావాస్యులతో శాంతికరమైన జలమలి వద్దకు మనల్ని నడిపించుట కాకా అమీన్ ప్రార్థన మమ్మును నిరంతరం కాపాడే రక్షక పరలోకపు తండ్రి నీవు మమ్మును ఎన్నడను మరొక నీ కృపలో కాచిన నీ ప్రేమకై కృతజ్ఞతా చెల్లించుచున్నాము ఈరోజు వివాహ దినోత్సవములు జన్మదిన దినోత్సవములు ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమరించుము ఎవరైతే బాధలలో శ్రమలలో కష్టములలో ఇబ్బందులలో నష్టములలో అప్పులలో దుఃఖములో అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము ఈ ప్రార్థన వినుచున్నా ప్రతి నీ బిడ్డకు అన్నింట విజయం ఇచ్చి సాక్షులుగా నిలబెట్టుము ఏ అంశం మరిచితమో విడుచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థనా సహకారము కోరుచున్న ప్రతి విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలగ వారి అంశంలన్నీ ఫలింప ఫలింపచేయమని వేడుకుంటూ ఈరోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ క్షేమకరంగా నివసించగల ధన్యతను అనుగ్రహించుతూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు తండ్రి కుమార త్రిఏక దేవుని కాపుదల నడుపుదల సవాహాసము నిరంతరము దృఢ విశ్వాసంలో నిలబడగలిగే ధన్యత యేసుక్రీస్తు మనందరికీ దయచేయును గాక అమేన్ ఇట్ల దేవుని సువర్త పరిచర్యలు మీ సహోదరి ఆమేన్ గాడ్ బ్లెస్ యు అందరికీ మరణాత